ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం ఏడు నుంచి తొమ్మిది వచనాలు. వాక్య పఠనముగా ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనం నుండి తొమ్మిదవ వచనం వరకు చదువుకుందాం.
అప్పుడు గొప్ప జనసమూహపు శబ్దమును,
అప్పుడు గొప్ప జన సమూహపు శబ్దమును,
విస్తారమైన జలముల
విస్తారమైన జలముల శబ్దమును,
శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును
బలమైన ఉరుముల శబ్దమును పోలిన ఒక స్వరము, సర్వాధికారియు ప్రభువునగు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయనను స్తుతించుడి.
పోలిన ఒక స్వరము, సర్వాధికారియు ప్రభునగు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయనను స్తుతించుడి. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము వచ్చినది, ఆయన భార్య
గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం వచ్చినది, ఆయన భార్య
తన్ను తాను సిద్ధపరచుకొని ఉన్నది.
తన్ను తాను సిద్ధపరచుకుని ఉన్నది. చాలండి. ఇక్కడ ప్రకటన గ్రంథంలో చదవబడిన వాక్య భాగంలో గొర్రె పిల్ల వివాహ ఉత్సవము, వివాహోత్సవము అనగా వివాహం అంటే మనకు తెలుసు. ఆ యొక్క వివాహం చేసుకున్నటువంటి విధానం గురించి ఇక్కడ తెలియజేస్తున్నారు. ఎవరిదంటే ఈ యొక్క వివాహము? గొర్రె పిల్లది. మనము మన ఇళ్లలో వివాహాలు చేస్తూ ఉంటాము. కుమారులతో కుమారులు కావచ్చు, కుమార్తెలు కావచ్చు, మన పిల్లలు ఎవరైనా సరే పిలిచినప్పుడు ఆహ్వానాన్ని పంపిస్తాము, వివాహ పత్రిక. అవునా? వివాహ పత్రికను మనం పంపిస్తున్నాం మన బంధువులకు కావచ్చు, రక్త సంబంధులకు, అందరికీ. కానీ ఈ యొక్క వివాహం అనేది ఎవరికంటే లోక సంబంధమైనటువంటి విధానంలో కాకుండా ఆత్మ సంబంధమైన విధంగా దేవుని యొక్క వాక్యము ఏమని చెప్తుందంటే, లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క వివాహము ఎవరిదండి?
యేసుక్రీస్తు వారు.
అప్పుడు ఈ పత్రిక ఎక్కడ దాకా పోవాలి? లోకమంతటా పోవాలి, అంతే కదా. ఈ యొక్క పత్రిక అనేది ఎక్కడ దాకా పోవాలి? లోకమంతటా పోవాలి. లోకమందు ఉన్నటువంటి వారందరూ ఈ యొక్క వివాహానికి హాజరవ్వాలి, అవునండి. కాబట్టి ఆలోచన చేయండి ఒకసారి కనుక మనం ఆలోచన చేస్తే యోహాను సువార్త మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం వన్ బై వన్ రాశాను, అక్కడ లైన్ లైన్ కట్టి సిద్ధంగా ఉండండి. యోహాను సువార్త మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో,
మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూసి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు
మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూసి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల.
దేవుని గొర్రెపిల్ల, నా వెనక
ఏమంటున్నాడండి?
బాప్తిస్మమిచ్చే యోహాను గారు యేసుక్రీస్తు వారి గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ఏమని సాక్ష్యం ఇస్తున్నాడంటే, లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అంటున్నాడు.
దేవుని గొర్రెపిల్ల.
ఎవరితో పోలుస్తున్నాడంటే గొర్రె పిల్లతో పోలుస్తూ ఉన్నాడు. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కాబట్టి ఈ యొక్క గొర్రె పిల్ల అని ఎందుకు సంబోధించాడంటే, పాత నిబంధన గ్రంథం నుండి ఒకసారి ఒక చిన్న చిన్న సన్నివేశాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, అబ్రహాం గారు ఇస్సాకును బలి ఇచ్చేటువంటి సమయంలో దేవుడు కత్తి, ఆ యొక్క అబ్రహాం గారు కత్తి ఎత్తినటువంటి సమయంలో దేవుడు ఆపాడు. ఆపి ఏమని తెలియజేస్తున్నాడంటే, నీ కొడుకును నాకు ఇవ్వటానికి నువ్వు వెనుకాడలేదు కనుక ఇదిగో నీ కొడుకుకు బదులుగా ఒక గొర్రె పొట్టేలు సిద్ధంగా ఉన్నది అని చెప్పాడు. చూడండి, అందుకే ఆ పోలికగా వర్ణిస్తూ ఉన్నాడు ఇక్కడ బాప్తిస్మం ఇచ్చే యోహాను గారు. కాబట్టి ఈ యొక్క పొట్టేలు లేకపోతే ఆ యొక్క గొర్రె గొర్రె అనేది ఏదైతే ఉందో ఆ దాని సాదృశ్యంగా ఉన్నట్టు యేసుక్రీస్తు వారి యొక్క ఆ యొక్క విధానం లోక పాపమును మోసుకొని పో పోతూ పో అనే పోబోతున్నాడు, లోక పాపనంతా తన మీద భారం వేసుకుంటున్నాడు అని చెప్తున్నాడు అక్కడ యోహాను గారు. తర్వాత మనం చదవ చదివినట్టయితే ఆ ప్రకటన గ్రంథంలో చూసినట్టయితే గొర్రె పిల్ల వివాహోత్సవ సమయము అంటున్నాడు. నేను నా చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్ గారి సినిమాలు బాగా చూశాను. సీనియర్ ఎన్టీఆర్ గారి సినిమాలు అన్నీ కూడా జానపద చిత్రాలు, పౌరాణిక చిత్రాలు బాగా చేశాడు. అందులో మన హిందూ ధర్మం సంబంధించినటువంటి అన్ని పాత్రలు చేశాడు ఆయన. ప్రతిదీ కూడా నేను చూశాను. ప్రతి ఒక్క క్యారెక్టర్లో ఆయన చివరిలో చెప్పిన మాట ఏంటంటే, ఇదంతా లోక కళ్యాణం కోసం జరిగింది నాయన అన్న మాట వాడతాడండి. డైలాగ్ నాకు బాగా గుర్తు. ప్రతి ఒక్క దాంట్లో ప్రతి ఒక్క సినిమాలో కూడా ఇది లోక కళ్యాణం కోసం జరిగింది నాయన అంటాడు. ఇది ఎలా ఎందుకు జరిగిందంటే అలా చెప్తాడు అనమాట ఆయన డైలాగు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే జరిగింది అంటున్నాడు, కానీ వాస్తవంగా లోక కళ్యాణము అనేది ఎవరితో సాధ్యమవుతుంది అనేది ఇక్కడ మనం దేవుని పరిశుద్ధ గ్రంథంలో, బైబిల్ గ్రంథంలో స్పష్టత ఇస్తున్నాడు. ఇది ఎవరితో సాధ్యము అంటే ఇక్కడ స్పష్టంగా అది క్రీస్తుతోనే సాధ్యము. క్రీస్తుతోనే ఎలా సాధ్యమని మనం రెఫరెన్స్ కనుక లేదా బైబిల్ గ్రంథంలో ఆలోచించినట్టే, యేసుక్రీస్తు వారు పుట్టినప్పుడు దేవదూత వచ్చి ఒక మాట చెప్తున్నది. ఎవరి దగ్గరకు వచ్చిందంటే గొల్లల దగ్గరకు వచ్చింది. ఎవరి దగ్గరకు వచ్చి? గొల్లల దగ్గరకు వచ్చింది. ఆ గొర్రెల కాపరుల దగ్గరకు వచ్చింది. వచ్చి ఏమని చెప్తున్నాడంటే, ఇదిగో ఒక వ్యక్తి మీ కొరకు పుట్టాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అని చెప్పాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. వాస్తవంగా ఆయన ఒరిజినల్ పేరు ఏంటంటే యేసు మాత్రమే. చూడండి, ఆయన ఒరిజినల్ పేరు ఏంటంటే యేసు మాత్రమే. ఇదే లూకాసువార్త రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదవండి. లూకాసువార్త రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో అక్కడ సున్నతి చేయబడిన దినమున యెరూషలేము దేవాలయానికి వచ్చి వెళ్ళినప్పుడు అక్కడ దేవదూత ద్వారా చెప్పబడ చెప్పబడినటువంటి యేసు అనే పేరు మాత్రమే పెట్టారు, క్రీస్తు అనే పేరు మాత్రం పెట్టల.
ఏ పేరు పెట్టారండి? యేసు అనే పేరు మాత్రమే పెట్టబడింది. అది దేవుని యొక్క వాక్కు, దేవుడు దేవదూత వచ్చి చెప్పింది. కానీ ఈ గొర్రెల దగ్గరకు వచ్చి ఏం చెప్తుంది దేవదూత? ఈయన ప్రభు అయిన క్రీస్తు. చూడండి, అంటే యేసుకి క్రీస్తుకి ఉన్నటువంటి తేడా ఏంటంటే, ఈయన యేసు అనగా రక్షకుడు, రక్షించడానికి వచ్చిన వాడు అని అర్థము. అభిషిక్తుడు అనగా ప్రభువు, ఈయన ఈయన ప్రభు అయిన క్రీస్తు అన్నాడు. అదే దేవదూత. ప్రభు అయిన అంటే రాజు, రాజుగా గుర్తించాలి అని అనేటువంటి విధానం తెలియజేస్తున్నాడు. అంటే ఈ యేసును దేవుడు ఏ చేశాడంటే రాజుగా, క్రీస్తుగా చేయబోతున్నాడు అనేటువంటి విధానంలో అక్కడ తెలియజేస్తున్నాడు గాబ్రియేల్ దూత. ఆ విషయాన్ని మనం అపోస్తల కార్యములు రెండు ముప్పై ఆరులో మనం చూస్తాం. మీరు సిలువ వేయబడిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. చూడండి, ఎప్పుడు నియమించాడు క్రీస్తుగా అంటే ఆయన జీవితం ముప్పై మూడు సంవత్సరాలతో ఏ పేరుతో పిలువబడ్డాడంటే యేసు అనే పేరుతో పిలువబడ్డాడు. చూడండి, క్రీస్తు అనే పేరుతో పిలువబడలేదు. క్రీస్తు అంటే అభిషిక్తుడు, రాజు. రాజు అంటే యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు అని హేరోదు రాజు దగ్గరకు వచ్చాడు అడిగారు జ్ఞానులు. ఎక్కడికి వచ్చి హేరోదు రాజు దగ్గరకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు అని అడిగారు. అయితే ఆ యూదులందరూ అక్కడ ఆ ప్రదేశంలో ఉన్నటువంటి వారు, ఆ జాతి యూదా జాతి తన ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు ఆయనను యూదా యూదారాజుగా అంగీకరించలేకపోయారు. కాబట్టి సిలువ వేశారు. చూడండి, అయితే ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత మనం ఆలోచన చేసినప్పుడు, అంతకుముందు మనం ఆదికాండంలో ఒకసారి ఆలోచన చేసినట్లయితే ఆదికాండం రెండో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు, ఆదికాండం రెండో అధ్యాయం పదహారు పదిహేడు వచనంలో అక్కడ తండ్రి అయిన దేవుడు ఆదాముతో చెప్తున్నాడు, మీరు ఈ పండు తిని దినమున నిశ్చయముగా మీరు చచ్చెదరు. చూడండి, ఈ పండు తిని దినమున మీరు నిశ్చయముగా చచ్చెదరు అంటే ఇది మరణ శాసనము. ఏ శాసనం అండి? మరణ శాసనాన్ని ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ మరణ శాసనాన్ని మొదటి దంపతులైనటువంటి ఆదాము అవ్వమ్మ గారు ఏం చేశారంటే ఆత్మ ఆ యొక్క ఆజ్ఞను అతిక్రమించారు. ఆ ఆజ్ఞను అతిక్రమించడం ద్వారా పాపం చేయబడ్డారు. అక్కడ నుండి మనం ఆలోచన చేసినట్టయితే అపోస్తల కార్యాల్లో కానీ యోహాను సువార్త కానీ ఒక మాట రాయబడింది, అక్కడ నుండి ప్రతి ఒక్కరు కూడా అందరూ పాపం చేస్తూనే వస్తున్నారు, ఏ భేదం లేదు, అందరూ పాపం చేస్తూ వస్తున్నారంటే మాట మనం చూస్తున్నాము. అక్కడ నుండి ఆదా మొదటి దంపతులైన ఆదాము అవ్వమ్మ దగ్గర నుంచి. అందుకే ఈ ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పాపిని రక్షించడానికి తండ్రి అయిన దేవుడు ఏర్పరచుకున్నటువంటి ఒక వ్యక్తే యేసుక్రీస్తు వారు. అయితే ఇక్కడ ఆ ఏదెను తోటలో చూసినట్టయితే ఆదాము నుండి అవ్వమ్మ గారిని ఎక్కడి నుండి తీశాడు? ఎక్కడి నుండి తీశాడు?
పక్కటెముక.
పక్కటెముక నుండి తీశాడు. చూడండి, అక్కడ ఆ పక్కటెముకను తీసి ఏం చేశాడంటే వారికి వివాహం చేశాడు. మొట్టమొదటిగా చూడండి, ఇక్కడ ఏం చేశాడంటే వివాహం చేశాడు, మొట్టమొదటిగా వివాహము. అయితే అది మొదటి వివాహం అయితే ఒక మాట చదువుకుందాం. మొదటి కొరింథీ రాసిన పత్రిక, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం నాలుగు నలభై ఐదవ వచనం అండి. మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయం నలభై ఐదవ వచనం.
ఇందు విషయమై ఆదామును మొదటి మనుషుడు జీవించు ప్రాణి ఆయెను రాయబడి ఉన్నది.
ఇందు విషయమై ఆదామును మొదటి మనుష్యుడు జీవించు ప్రాణి ఆయను,
కడపటి ఆదాము జీవింపచేయు ఆత్మ ఆయెను.
కడపటి ఆదాము జీవింపజేయు. చాలండి చాలండి. మొదటి ఆదాము ఏ ఏమైనాడట?
మనుషుడై
మనుషుడు.
జీవించు ప్రాణి ఆయను, ప్రాణం కలిగినటువంటి ఒక మనిషి మనిషిగా ఉన్నాడు. కానీ కడపటగా అంక తర్వాత వచ్చినటువంటి ఆదామైనటువంటి యేసుక్రీస్తు వారు ఏమయ్యాడట?
ఆదాము జీవింపజేయ ఆత్మ ఆయన.
ఏమండి? జీవింపజేయు
ఆత్మ.
ఆత్మ
ఆత్మాయను. చూడండి, కాబట్టి అక్కడ కోల్పోయినటువంటి విధానాన్ని యేసుక్రీస్తు వారు ఇస్తున్నాడు. అక్కడ ఏదైతే ఆత్మ సంబంధమైనటువంటి పరిశుద్ధమైనటువంటి విధానాన్ని కోల్పోయారో ఇక్కడ యేసుక్రీస్తు వారి తన రక్తంలో కడగబడినటువంటి వారిని తనను అంగీకరించిన అంగీకరించే తన రక్తంలో కడగబడి ఎవరైతే అంగీకరిస్తారో అంగీకరించినటువంటి వారిని ఏం చేస్తున్నారంటే పరిశుద్ధపరచబడుతూ ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. వివాహము అందుకే అన్ని విషయంలో ఏమన్నా ఏమన్నాడు?
ఘనమైన
ఘనమైనది.
ఘనమైనది.
అక్కడ ఘనమైనదిగా ఎంచాడు. మరలా అంతకంటే గొప్ప ఘనమైనటువంటి వివాహం చేయబోతున్నాడు తండ్రి అయిన దేవుడు. ఎవరిదంటే ఆదాము అనే మనుషుడు మొట్టమొదట దేవుని కుమారుడు. తల్లి లేక తండ్రి లేక, చూడండి, తల్లి తండ్రి అనేవారు లేక దేవుని సృష్టిలో ఆయన ఒక వ్యక్తిగా ఉద్భవించినటువంటి వాడు యేసు ఆదాము ఆదాము గారు. అలాగే తల్లిదండ్రులు లేనివాడుగా ఆత్మ సంబంధమైన విధానంలో పరిశుద్ధాత్మ ద్వారా గర్భంలో పుట్టినటువంటి వ్యక్తి యేసుక్రీస్తు వారు. మీరు అనొచ్చు, మరి మరియమ్మ గారు ఆయన తల్లే కదా అనవచ్చు, మీకు డౌట్ రావచ్చు. మనము దేవుని యొక్క సృష్టిలో ఉన్నప్పుడు ఆయన ఎవరినైనా ఒక పాత్రగా వాడుకుంటాడు, తన కార్య నిర్వహణకై ఒక పాత్రగా వాడుకుంటాడు. ఆ పాత్రే మరియమ్మ గారు. మరొక విషయం ఏంటంటే యేసుక్రీస్తు వారు సువార్త పరిచర్యలో ఉండగా ఒకనొక దినమున తల్లి అయిన మరియ గారు తమ్ముళ్ళు వచ్చారు. ఎవరు వచ్చారు?
మరియ గారు తమ్ముడు.
మరియమ్మ గారు, తన యేసుక్రీస్తు వారికి తమ్ముళ్ళు వచ్చారు. నిన్ను చూడటానికి వచ్చారయ్యా అని అన్నారు. వస్తే యేసుక్రీస్తు వారు ఒక మాట చెప్పాడు, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు అన్నారు.
అదేంటి, నవమాసాలు మోసి దేవుని యొక్క కార్యాన్ని నిర్వర్తించినటువంటి మరియమ్మ గారి విషయంలో అంత మాట అన్నాడంటే మీరు అనుకోవచ్చు. అక్కడ మళ్ళీ అదే యేసుక్రీస్తు వారు ఒక మాట అన్నాడు, నేను నా తండ్రి పని మీద ఉన్నానని మీరు ఎరుగరా. ఆయన తండ్రి ఎవరు? పంపించినటువంటి వాడు. ఆయన కార్యం ఏంటి? ఈ లోకాన్ని రక్షించే విషయంలో, తన ప్రాణం పెట్టే విషయంలో ఆయన సిద్ధపడుతూ ఉన్నాడు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు. కాబట్టి అదే మాట వాడాడండి. కాబట్టి ప్రియమైన దేవులారా, దేవుని వాక్యం ఎప్పుడు కూడా ఆత్మ సంబంధం విధంగా ఆలోచిస్తేనే మనము సత్యాన్ని తెలుసుకుంటాము. ఇంకా చూసినప్పుడు ఇక్కడ కడపటి ఆదాము ఏం చేశాడంటే జీవంపజీవ ఆత్మగా ఉన్నాడు. ఆత్మ అంటే ఆత్మ సంబంధమైన జీవితాన్ని కోల్పోయినటువంటి ఆదాము గారు మరలా ఈ కడపటి ఆదాము యేసుక్రీస్తు వారి ద్వారా ఆత్మ సంబంధమైనటువంటి జీవితము లేదా నిత్య జీవము పొందుకుంటున్నారు. అంటే అక్కడ పాపం చేయకముందు ఎలా ఉన్నారు ఆదాము గారు? ఎప్పుడు అక్కడ పాపం లేదు, అక్కడ ఏమో నిత్యం జీవించేటువంటి వారు ఉన్నారు, వారికి మరణం లేదు. అప్పుడు దేవుడు ఎప్పుడైతే ఆజ్ఞ ఇచ్చాడో ఈ పండు తిన దినమున నిత్యంగా నీవు చస్తావు అనే మాట ఏదైతే ఉన్నదో ఆ తిన్న తర్వాతే మరణం వారికి వచ్చింది. కానీ ఇంకో విషయం ఏంటంటే అక్కడ నుండి ప్రతి ఒక్కరు కూడా చనిపోతూ ఉన్నారు, చనిపోతున్నారు. ఇది శరీర సంబంధమైన మరణం ఒకటి, రెండవది ఆత్మ సంబంధమైనట్టు మరణం. ఈ రెండు జరుగుతున్నాయి. ఈ రెండింటిలో ఒకటి మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది, శరీర మరణము జరుగుతుంది. కానీ యేసుక్రీస్తు వారిని అంగీకరించిన తర్వాత ఎవరైతే తన సొంత రక్షకుడిగా అంగీకరించి వాక్యానుసారంగా జీవిస్తారో వారికి నిత్య జీవం ఇవ్వటానికి యేసుక్రీస్తు వారు వచ్చారు. అప్పుడు ఆ యొక్క మరణం అనేది దరిజ అది ఆత్మ మరణము. శరీర మరణం ఎలాగో ఉంటుంది ప్రతి ఒక్కరికి, కానీ ఆత్మ మరణం అనేది లేకుండా చేస్తాడు యేసుక్రీస్తు వారు. అది ఇవ్వటానికి ఆయన వచ్చాడు. అర్థమవుతుందండి. ఇంకా చూసినప్పుడు మనము రోమపత్రిక ఆరో అధ్యాయం పది పదకొండు వచనాలు. రోమపత్రిక ఆరో అధ్యాయం పది పదకొండు వచనాలు అంటే తగ్గించేస్తున్నాను నిదానంగా, సమయాన్ని నేను సేవ్ చేస్తున్నాను అనమాట. రోమపత్రిక ఆరో అధ్యాయం పది పదకొండు వచనాలు.
ఏలయనగా చనిపోవుట చూడగా
ఏలయనగా చనిపోవుట చూడగా, ఆయన చనిపోవుట చూడగా పాపము విషయమై
పాపము విషయమై ఒక్క మారే చనిపోయెను గాని ఆయన జీవించుట చూడగా దేవుని విషయమై జీవించుచున్నాడు.
ఒక్కమారి చనిపోయాను కానీ ఆయన జీవించుట చూడగా దేవుని విషయమై జీవించుతున్నాడు. చాలండి. ఆయన ఒక్కసారే ఏం చేశాడట? చనిపోయాడు. మరొక మాట ఒక చోట రాయబడింది పేతురు రాసిన పత్రికలో అనుకుంటా, మన పాపములు చేసిన ప్రతి ఒక్కసారి ఆయన భూమి మీద రావటానికి అవకాశములు ఉన్నా ఆయన రాలేదు. ఆదాము మొదలుకొని ఇప్పటి వరకు కూడా, అంటే యేసుక్రీస్తు పుట్టినాడు ఆ కాలం వరకు ఆయన రాలేదు. ఎందుకు రాలేదంటే మన హైందవ ధర్మాలలో ఏమంటారంటే ఒక్కొక్క అవతారం అంటారు, దశావతారాలు ఏమంటారు కదా, తొమ్మిది అవతారాలు ఎత్తాడు అనేటటువంటి విధానంలో చెప్తారు. దశావతారం అనేది ఏదో చెప్తారు. అయితే ఆ అవతారాలన్నీ కాకుండా ప్రపంచానికి మొత్తం కూడా ఒక్కసారే బలి ఇవ్వాలి. ప్రతి ఒక్క మనిషి కూడా పాపం చేస్తాడు, నేను వెళ్ళి ప్రతిసారి నేను మరణించాలి, రమేష్ గారు పాపం చేసినప్పుడు నేను ఆయన రావాలి, బాబు గారు పాపం చేసినప్పుడు వెళ్ళి మరణించాలి, పలానా ఇక్కడ ఉన్నటువంటి వారు పాపం చేస్తే ఆయన వెళ్ళి ప్రతిసారి మరణించాలి అనేటి విధానము దేవుడు ఆలోచించలేదు. ప్రతి ఒక్కసారి అవతారాలు ఎత్తవలసిన అవసరం లేకుండా ఒక్కసారే లోకానంతటికి పరిచయం చేసినటువంటి వ్యక్తి దేవుడు యేసుక్రీస్తు వారు, లోక పాపాన్ని తీసివేయటానికి. అందుకే నేను ఇందాక చెప్పా, ప్రతి ఒక్క ఎన్టీఆర్ డైలాగ్లో లోక కళ్యాణం అనే మాట ఖచ్చితంగా నాకు బాగా గుర్తు. ఆ లోక కళ్యాణం అనేది ఖచ్చితంగా నేను బైబిల్ గ్రంథంలో ఎప్పటి నుంచో నేను రాసుకున్నాను. ఇప్పుడు అంటే అంతకుముందు నేను గమనించాను, తర్వాత నేను ఈ మధ్య రాసుకున్నా ఈ యొక్క సబ్జెక్ట్ లోక కళ్యాణం క్రీస్తుతోనే. అయితే రాజులు ఉండారు, రాజులు రాజుల కాలంలో ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు వారిని రాజుగా అభిషేకించాడు, అనగా క్రీస్తుగా అభిషేకించాడు. అప్పుడు ఈ యేసు అనేటువంటి వ్యక్తి ఏమయ్యాడంటే యేసు క్రీస్తు ప్రభు అయ్యాడు. యేసుగా ఉన్నటువంటి వ్యక్తి చనిపోయి తిరిగి లేచిన తరువాత యేసు క్రీస్తు ప్రభు అయ్యాడు. అందుకే అపొస్తలుల కార్యములు పది ముప్పై ఆరులో యేసుక్రీస్తు అందరికీ ప్రభు. అంతకుముందు నాలుగు సువార్తల్లో ఎక్కడ ఆయనను యేసుక్రీస్తు ప్రభు అనే మాట నాకు కనపడదు మీకు. ఈ అందరికీ ప్రభుగా ఉన్నటువంటి ఈయన ఇప్పుడు ఏం చేయ తండ్రి దేవుడు ఏం చేస్తున్నాడు, ఈ యొక్క తన కుమారునికి వివాహం చేయబోతున్నాడంట. ప్రకటన గ్రంథంలో ప్రకటన గ్రంథంలో మనం చూసినప్పుడు తెలియజేస్తున్నాడు, తన కుమారుని యొక్క వివాహోత్సవ సమయం వచ్చినది అన్నాడు. అయితే బాప్తిస్మ ఇచ్చే యోహాను ఇచ్చిన సాక్ష్యం గొర్రెపిల్ల, ఆ గొర్రెపిల్ల యేసుక్రీస్తు వారు కాబట్టి ఇప్పుడు ఆ వివాహానికి పిలువబడ్డ వారు ఎవరు? వారు ధన్యులు. అర్థమవుతుందమ్మా? ఆ వివాహానికి పిలువబడినటువంటి వారు ఎవరో ధన్యులు. ఆ వివాహానికి పిలువబడ పిలువబడటమే కాకుండా ఖచ్చితంగా ఆయన విందులో పాల్గొన్నటువంటి వారు ఇంకా మరీ ధన్యులు. పిలువబడితే వస్తావో రావు నాకు నువ్వు నమ్ముతావో నమ్మో, కానీ పత్రిక మాత్రం, వాక్యం మాత్రం, ఆ సువార్త మాత్రం లోకమంతా ప్ర ప్రకటింపబడుతుంది. కానీ నమ్మిన వాడు ఖచ్చితంగా ఆయన సన్నిధికి వచ్చిన వాడు, ఆయన అంగీకరించిన వాడు ఆ విందులో పాల్గొంటాడు. ఇది ఎప్పుడు సాధు? ఒకసారి మనం అక్కడ ఎంతమందిని ఆదాము గారికి భార్యలు ఇచ్చాడు? ఒక ఆమెని ఇచ్చాడా? ఇంకా ఎంతమందిని ఇచ్చాడు? ఏదెను తోటలో ఆదాము గారికి ఎంతమంది భార్యలు కలుగజేశాడు? ఒక ఆమె. ఓకే, ఇదే విషయాన్ని క్రీస్తుకు కూడా ఎంతమంది భార్యలు అక్కడ తెలియజేస్తున్నారో చూద్దాం ఒకసారి. కొలొస్సయులకు రాసిన పత్రిక మొదటి కొరింథీ పదకొండవ అధ్యాయం అండి. మొదటి కొరింథీ పదకొండవ అధ్యాయం రెండు మూడు వచనాలు.
మొదటి కొరింథీ పదకొండో అధ్యాయం రెండు మూడు వచనాలు,
మొదటి కొరింథీ పదకొండు.
రెండు మూడు వచనాలు.
మీరు అన్ని విషయములలో నన్ను జ్ఞాపకం చేసుకొనుచు నేను మీకు అప్పగించిన కట్టడలను గైకొనుచున్నారని మిమ్మును మెచ్చుకొనుచున్నాను.
మీరు ఆ, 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 ఉమ్, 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 ఉమ్.
ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తనియు.
రెండవ వచనం చదవండి. రెండు రెండవ రెండవ వచనం చదవండి. పదకొండవ అధ్యాయం రెండవ కొరింథీ పదకొండవ అధ్యాయం రెండవ వచనం.
రెండో కొరింథీ,
ఉమ్.
నేను చదివిన మొదటి కొరింథీ.
రెండవ కొరింథీ పదకొండవ అధ్యాయం రెండవ వచనం. ఉమ్.
దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను.
దేవాసక్తితో మీ యెడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా
ఎందుకనగా పవిత్రురాలైన కన్యకగాను
పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలనని మిమ్మును ప్రదానము చేసి చాలండి.
ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలనని మిమ్మును ప్రదానము చేసితిని గాని
ఇక్కడ ఏమంటున్నాడంటే మిమ్మును ఒక్కడే పురుషునికి ప్రదానము చేసింది. ఆ ఒక్కడు ఎవరంటే క్రీస్తు. మిమ్మును చూడండి, ఎవరిని? మిమ్మును అనగా ఈ లోకమును. ఎవరైతే ఈ లోకంలో యేసుక్రీస్తు వారిని రక్షకుడు అంగీకరిస్తారో, తన సన్నిధి వచ్చి తన నామము ద్వారా ఈ తండ్రి అయిన దేవుని ఆరాధిస్తారో వారిని అందరినీ తెలియజేస్తున్నాడు అక్కడ. మిమ్మల్ని అందరినీ ఈ క్రీస్తు వారికి ప్రదానము చేస్తుని, ప్రదానము చేస్తుని అంటే ఇప్పుడు ప్రదానం చేయబడింది కన్యక. ఎవరు ఆ కన్యక అంటే ఒకసారి చూద్దాం. కొలసి ఒకటి పద్దెనిమిది, కొలసి ఒకటి పద్దెనిమిది. ఎవరు ఆ కన్యక అంటే మనం ఆలోచన చేద్దాం.
సంఘమను శరీరమునకు ఆయనే శిరస్సు.
సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు.
ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయ్యుండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడాయను.
ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయి ఉండి మృతుల నుండి లేచుటలో చాలండి. సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు. ఆదా అవ్వమ్మ గారికి ఆదాము శిరస్సు, సంఘమునకు క్రీస్తు శిరస్సు. గమనించండి, ఆదాముకు అవ్వమ్మ గారికి ఎవరి శిరస్సు? ఆదాము గారి శిరస్సు. సంఘమునకు క్రీస్తు శిరస్సు. ఇప్పుడు భార్యగా ఎవరంటే సంఘంగా ఉన్నది, సంఘమై ఉన్నది. భార్య, క్రీస్తు భార్య ఎవరు? సంఘమై ఉన్నది.
సంఘం
సో సంఘమై ఉన్నటువంటి ఈ యొక్క భార్య ఏం చేయబడింది అంటే ప్రదానం చేయబడింది. ఇప్పుడు ఏం చేయబడింది? ప్రదానం చేయబడింది. ప్రదానం చేయబడినటువంటి ఈ కన్యక ఎక్కడ ఉన్నది? ఒకసారి యోవేలు గ్రంథం చూద్దాం. యోవేలు గ్రంథం అక్కడ రాయలేదు కానీ యోవేలు గ్రంథం రెండో అధ్యాయం, యోవేలు రెండో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు.
యోవేలు
యోవేలు గ్రంథము రెండవ అధ్యాయం పదహారు పదిహేడవ వచనం.
పదహారు పదిహేడు. యోవేలు. జనులను సమకూర్చుడి, సమాజ కూటము ప్రతిష్ఠించుడి, పెద్దలను పిలవనంపించుడి, చిన్నవారిని స్తన్యపానము చేయు బిడ్డలను తోడుకొని రండి.
సమకూర్చుడి, ప్రతిష్ఠించుడి, పిలువనంపించుడి, చిన్నవారిని
పెండ్లి కుమారుడు అంతఃపురములో నుండి
అంటే పెండ్లి కుమారుడు అంతఃపురములో నుండి
అంతఃపురం అంతఃపురములో నుండి అంతఃపురంలో నుండి పెండ్లి కుమార్తె గదిలో నుండి రావలయును.
పెండ్లి కుమార్తె గదిలో నుండి రావలెను. చాలండి. పెండ్లి కుమారుడు ఎక్కడి నుండి వస్తాడు? అంతఃపురంలో నుండి వస్తాడు.
అంతఃపురములో
ఎవరు ఆ పెండ్లి కుమారుడు అంటే యేసుక్రీస్తు వారు. ఆయన మరణించి తిరిగి లేచిన తర్వాత ఆరోహణ ఆరోహణమైపోయి ఎక్కడున్నాడంటే తండ్రి అయిన కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు. ఎక్కడున్నాడు? తండ్రి అయిన కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు. కుడి పార్శ్వమున కూర్చుని ఉన్నప్పుడు తండ్రి అయిన దేవుడు కూర్చోక ముందు ఏం చేశాడంటే, వెళ్ళంగానే మరణాన్ని జయించి తిరిగి లేచి వెళ్ళిన తర్వాత వెంటనే తన పక్కన సీటు ఏర్పాటు చేసేసి కూర్చో అన్నాడు. సింహాసనాన్ని వేశాడు. సింహాసనం ఇచ్చి సంఘము అనేటువంటి నీ భార్యను ఏలుతూ ఉండు అన్నాడు. చూడండి ఏమన్నాడు? నీకు ప్రదానం చేయబడింది. ఒకనొక దినంలో నువ్వు వివాహం చేసుకోవటానికి వెళ్ళాలి. కానీ ఆయన నిజంగా వివాహం చేసుకోవటానికి, వివాహం అనేది అది ఒక మనకు ఉపమాన రీతిగానే నిజంగా వివాహం చేసుకుంటాడని కాదు అక్కడ. గమనించండి, ఇది కూడా ఇది కూడా తెలియజేస్తున్నాను. నిజంగా వివాహం చేసుకుంటాడని కాదు. కారణం ఏమిటంటే ఆత్మ సంబంధం విధంగా ఆలోచించాలి ఈ ఈ లోక ఈ యొక్క వివాహాన్ని. అంతేగా శరీర సంబంధమైన రీతిగా వివాహంగా ఆలోచిస్తే నీకు నీ నీ మైండ్కి ఎక్కదు ఈ యొక్క వాక్యము. ఇది ఏ వివాహము? ఆత్మ సంబంధమైన వివాహము. ఆయన కూర్చోబెట్టి నీ కొరకు లోకమంతటా ఒక వధువుని సిద్ధపరుస్తూ ఉన్నాను. అంటే నువ్వు కాసినటువంటి రక్తం ద్వారా ఎవరైతే నీ ద్వారా నా నా దగ్గరకు వస్తారో వారందరూ కూడా నీకు ఒక వధువుగా నీకు సిద్ధపరుస్తూ ఉన్నది లోకము. కాబట్టి నేను చెప్పే వరకు నువ్వు వెళ్ళకు. అందుకే రెండవ అక్కడ తండ్రికి తప్ప యేసుక్రీస్తు వారు కూడా తెలియదు అన్నాడు. నాకే తెలియదు అన్నాడు యేసుక్రీస్తు వారు రెండవ రాకడ. తండ్రి చెప్పాలి, తండ్రి ఆజ్ఞిస్తేనే మరలా రెండవ రాకడ జరిగిద్ది. ఆయన వచ్చినప్పుడు లోకమంతటా ఎత్తబడినప్పుడు అప్పుడు వివాహం అనేది జరుగుతుంది. ఎలాగా?
అంటే మనం ఆలోచన చేస్తే ఒకసారి దేవుని వాక్యంలో అక్కడ పవిత్రురాలైన కన్య కనుక సంఘము ప్రదానం చేయబడుతున్నది. ఇప్పుడు ఇప్పుడు ప్రదానం చేయబడుతున్నటువంటి ఈ యొక్క విధానంలో చూసినప్పుడు ఎవరైతే ఇంకా ఈ లోకము ఇంకా క్రీస్తును చాలామంది అంగీకరించలేదు, చాలామంది ప్రకటింపబడుతున్నది. అది ఏ రకంగా అయినా సరే, అది ఏ విధ అంటే ఉన్నది ఉన్నట్టుగా ప్రకటింపబడుతుందా లేదా వేరే విధంగా ప్రకటింపబడుతుందా అనేది పక్కన పెడితే, అది క్రీస్తు సంఘము అనేటువంటి తన భార్య, ఏ సంఘము? క్రీస్తు సంఘం మాత్రమే తన భార్య, మిగతా సంఘాలు మాత్రం తన భార్యగా ఒప్పుకోరు. ఒకవేళ ఆయన వాళ్ళు కూడా త క్రీస్తు భార్య అనుకుంటే అది వారి పొరపాటే. కానీ తర్వాత యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు మీరు ఎవరో నాకు తెలియదు అంటాడు. ఆయనే చెప్పాడు ఉపమాన రీతిగా, ఆయనే చెప్పాడు. కారణం ఏంటంటే తన భార్య ఎవరు? ఎవరైతే తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్నాడో యేసుక్రీస్తు వారు, ఆ సంఘమే తన భార్య అవుతుంది. అర్థమవుతుందండి? కాబట్టి ఆ భార్య ఆ భార్యను లోకమంతటా అనగా క్రీస్తు సంఘం, క్రీస్తు అనగా క్రీస్తు సంఘం అనేటువంటి ఆ విధానములో లోకమంతటా ఎప్పుడైతే అంగీకరిస్తారో, ఏ మేమే నిజమైనటువంటి తన భార్యను, లేకపోతే మేమే తన యొక్క నిజమైనటువంటి వారసులము అనేటువంటి విధానంగా లోకమంతటా ఎప్పుడైతే ఈ సువార్త సత్య సువార్త ప్రకటింపబడుతుందో అప్పుడు ఖచ్చితంగా దేవుడు ఆజ్ఞయిస్తాడు. కారణం ఏమిటంటే లోకంలో ఒక సామెత ఉన్నది. నిజము తెలుసుకున్నటువంటి ఒక వ్యక్తి అంటే స్త్రీకి ఆపాదించడం జరిగింది అనుకుంటా. ఒక స్త్రీ గుణవతైనటువంటి స్త్రీ తన విధానంలో సత్యం అనేది తెలిసిన తర్వాత ఇంటికి వెళ్ళింది. ఈ యొక్క స్త్రీకి కానీ లేకపోతే పురుషుడికి కానీ నిజం తెలుసుకున్నాడు అనేటువంటి దాని తర్వాత ఈ లోపల అబద్ధం ఏం చేసిందంటే లోకమంతటా చుట్టూ వచ్చిందంట. ఇక గుమ్మం దాటి రాలే సత్యము, నిజం అనేది గుమ్మం దాటి రాలేదు. కానీ అబద్ధం ఏం చేసిందంటే అమ్మో వాళ్ళు వస్తే ఇదే లోకమంతటా ప్రకటింపబడుతుందేమో అనే విధానం ఏం చేసిందంటే ముందుగానే అబద్ధం వెళ్ళిపోయింది అనేక రకాలుగా.
ఊరంతా చుట్టూ
కానీ సత్యము నిదానం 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 నిదానంగా బయటకు వచ్చింది, వస్తూ ఉన్నది వస్తున్నది. ఎప్పుడైతే ఈ సత్యాన్ని అంగీకరించిన వారే నిజమైన సంఘము, నిజమైన వధువు. ఆ వధువునే క్రీస్తు వచ్చి వివాహం చేసుకుంటాడు. అందుకే ఎక్కడుందంట? పెండ్లి కుమార్తె గదిలో ఉన్నది. చదవండి అదే వాక్యం మరొకసారి చదవండి. పెండ్లి కుమారుడు
పెండ్లి కుమారుడు అంతఃపురంలో నుండి పెండ్లి కుమార్తె గదిలో నుండి రావలయును.
అంతఃపురంలో నుండి పెండ్లి కుమార్తె గదిలో నుండి చాలు. పెండ్లి కుమారుడు అంతఃపురం అనగా తండ్రి అయిన సన్నిధిలో పరలోకం అనేటువంటి అంతఃపురంలో ఉన్నాడు, అక్కడి నుండి వస్తాడు. పెండ్లి కుమార్తె గది, గది అనగా విడిది గది అంటారు కదా, ఎక్కడండి విడిది గది. చూడండి, ఆ విడిది గదే లోకము, ఆ విడిది గదే లోకము. ఈ లోకము అంతటా కూడా ఆ విడిది గదే అనేటువంటి విధానంలో కన్యకగా ఉన్నటువంటి ఆ స్త్రీని పో పోల్చి చెప్తున్నటువంటి విధానం చూస్తున్నామండి. ఇప్పుడు లోక కళ్యాణము అనేటువంటి ఆ యొక్క మాట ఎవరితో సాధ్యమవుతుందంటే క్రీస్తుతోనే.
జరుగుతుంది, ఇంకా జరగలేదు. కానీ నేను చెప్పబడిన డైలాగులో మాత్రం ప్రతి ఒక్క అవతారంలో కూడా ఎన్టీఆర్ గారు చెప్పిన డైలాగ్ నేను చెప్తున్నాను. లోక కళ్యాణం కోసమే నాయన అన్నాడు ప్రతి ఒక్క సినిమాలో కూడా. ఆ హిందూ సంబంధమైనటువంటి ఆ విధానంలో ప్రతి ఒక్క సినిమా చూశానండి. ప్రతి ఒక్కటే తెలుసు నాకు, ప్రతి ఒక్కటే తెలుసు నేను. ఎందుకంటే గ్రంథాలు చదవలేదు కానీ ఆయన సినిమాలు బాగా చూశాను. ప్రతి ఒక్క హిందూ ప్రతి ఒక్క సినిమా కూడా చూశాను నేను. అంటే ఇది అంతా ఏంటి ఏంటి ఇది ఏంటి దేవా అంటే ఇది లోక కళ్యాణం కోసమే నాయన ఇలా జరిగింది అంటాడు. చివరి లాస్ట్ క్లైమాక్స్ అదే మాటతో ముగిస్తూ ముగించబడుతూ ఉంటాయి సినిమా. ఇప్పుడు అదే ఇదే లాస్ట్ క్లైమాక్స్ అనేది లోకం యొక్క క్లైమాక్స్ అనేది క్రీస్తుతో ముగించబడుతుంది. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఇంత అంటే ఇంకా చాలా తగ్గించాను, తగ్గించుకుని తగ్గించుకుంటూ మీకు సమయాన్ని తగ్గించుకుంటూ వచ్చి క్లుప్తంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క వాక్యాన్ని బట్టి మనకు ఏమర్థం అవ్వాలంటే లోక కళ్యాణం అనేది ఉన్నది.
లోక కళ్యాణం కోసం.
అది గ్రంథము, మన హైందవ ధర్మాలు గ్రంథం కూడా గ్రంథాలు చెబుతూ ఉన్నాయి. కానీ అది ఎవరితో సాధ్యమవుతుందంటే ఖచ్చితంగా క్రీస్తుతోనే సాధ్యమవుతుందని ప్రతి ఒక్కరు గ్రహించుకోవాలి. ఈ సత్యాన్ని తెలుసుకొని అనేక మందికి చెప్పినప్పుడు మనము సత్యంలో ఉంటాము. నిజమైన దేవుని మార్గంలో, అంటే దేవుడు తన ద్వారా యేసుక్రీస్తు ద్వారా ఏర్పరిచిన మార్గం నడిచినప్పుడే మన పరలోకము మోక్షపురము అంటారు గ్రంథాలు. ఏ పురము?
మోక్షపురం.
మోక్షపురము. కానీ మన మన గ్రంథం ఏమంటారంటే పరలోకము. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. ఇటు విధానంలో మనము ఆలోచన చేసినప్పుడు గ్రంథం ప్రకారం ఇది నా సొంత మాట అయితే కాదు, ఏ ఒక్క మాట నా సొంత మాట ఎప్పుడు కూడా నేను చెప్పను. కాబట్టి ఈ విధానంగా సత్యం తెలుసుకొని ఈ విధానంలో కొనసాగాలని కోరుకుంటూ శ్రద్ధగా ఉన్నటువంటి మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరికీ.